మంచి మాటలే ఎక్కవు నాకు, డోంట్ కేర్లా ఉంటా. అమ్మని నాన్నని లెక్క చెయ్యను, గురువుని అవమానిస్తా. మేజరు నేను కాదు గాని బైక్ను నే నడిపేస్తా. హెల్మెట్ నేను వాడను గాని హండ్రెడ్ స్పీడ్లో వెళ్తా. డ్రైవింగ్ లైసెన్స్ లేదు గాని కారులో స్వారీ చేస్తా. ట్రాఫిక్ రూల్స్ పట్టవు నాకు, అడ్డదిడ్డంగా పోతా. పీకల దాకా తాగేస్తాను, లారీ బస్సు తోల్తా. ప్రజల ప్రాణాలు లెక్కే లేదు, యాక్సిడెంట్లే చేస్తా. నాకేమీ తెలియదు గాని అన్నీ నేనే చెప్తా. క్వాలిఫికేషన్ లేదు గాని ఎన్నో సలహాలిస్తా. ఏది ఎందుకో తెలియదు గాని టెస్టులు నే చేయిస్తా. ఫార్మసీ నాకు తెలియదు గాని మందులు నే రాసేస్తా. డాక్టరు నేను కాదు గాని వైద్య సలహాలు ఇస్తా. జ్ఞానం నాకు శూన్యం గాని అందరితో వాదిస్తా. చికిత్స కోసం లేటుగా వెళ్ళినా చస్తే ధర్నా చేస్తా. ఆయువు తీరి పేషెంట్ పోతే దాడులు దండిగా చేస్తా. మందు బిర్యానీ నాకిచ్చేస్తే గొడవలు ఎన్నో చేస్తా. డబ్బులు ఎక్కువ ముట్టాయంటే విధ్వంసం సృష్టిస్తా. క్రికెట్ నాకు రాదు గాని బ్యాటింగ్ సలహాలిస్తా. బాలు విసరడం తెలియదు గాని బౌలింగ్ సూచనలిస్తా. నేనేమీ చెయ్యలేను గాని తప్పులు ఎన్నో ఎంచుతా. బాధ్యత నాకు లేదు గాని హక్కులకై పోరాడతా. మీటింగ్స్లో పులినే నేను, హామీలెన్నో ఇస్తా. అసలు టైములో కనుమరుగవుతా, తెర వెనకే దాక్కుంటా. చదువు జాబు లేవు కానీ ప్రేమని పెళ్ళని నే వేధిస్తా. ఇష్టం లేదని అమ్మాయి అంటే కత్తితోనే పొడి చేస్తా. నాకేమీ తెలియదు గాని అన్నీ నేనే చెప్తా. క్వాలిఫికేషన్ లేదు గాని ఎన్నో సలహాలిస్తా. బాధ్యత నాకు లేనే లేదు, హక్కులు కావాలంట. సంపాదన నాకేమీ లేదు, ఇతరులపై వాలేస్తా. జవాబుదారీ కానే కాను, దబాయింపులే చేస్తా. ఎవరైనా నన్ను ప్రశ్నిస్తే నా ఇష్టం పొమ్మంట. దేవుళ్ళని నే దూషిస్తుంటా, భక్తులను బాధిస్తా. ఎవరైనా తప్పని చెప్తే వాక్ స్వాతంత్రం అని అంట. హిందూ ధర్మాన్ని పనిగొట్టుకుని విమర్శలెన్నో చేస్తా. ఇతర మతాల జోలికి వెళితే చంపేస్తారని భయమంట. నాకేమీ తెలియదు గాని అన్నీ నేనే చెప్తా. క్వాలిఫికేషన్ లేదు గాని ఎన్నో సలహాలిస్తా.